ఇందిరా మహిళా శక్తి మహిళా స్వయం సంఘాలకు అక్కా చెల్లెళ్ళందరికీ రేవంత్ అన్న కానుకగా 18 సంవత్సరాల నుండి వారందరికీ కూడా చీరలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. తొలి విడతగా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ ఈరోజు ఇవ్వబడుతుంది. కొంచెం ఏమైనా తక్కువ పడితే ఒక 2-3 రోజుల మిగతా వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక నాకు రాలే, నాకు రాలేదు అనుకోవద్దు, అందరికి ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మహిళలపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి మీటింగ్లో కూడా మహిళల కోసం చేయాలని మొన్న గన్పూర్లో కూడా మన గ్రామం నుంచి కూడా కొందరు వచ్చిండ్రు. మన మండలానికి కూడా ఒక బస్సు ఇవ్వాలని, మన మండలంలో ఒక పెట్రోల్ బంక్ కూడా పెడతా ఉన్నాం మహిళా సంఘాలకు. అట్లాగే సోలార్ ప్లాంట్ కూడా ఇవ్వాలని, మహిళా సంఘాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి గ్రూప్ నుంచి ఒక్కొక్కరికి ఒక 4 ఆవులు లేదా 2 బర్రెలు ఇచ్చే విధంగా కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఎవరైతే వాటిని సాదుకొని పాలు అమ్ముకొని మహిళలుగా డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఈ పథకాలన్నీ తేవడం జరుగుతూ ఉన్నది. కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయాలనే ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నది. అందులో భాగంగా మన గ్రామానికి కూడా ఇవాళ రేపు మహిళా సర్పంచ్ రాబోతుంది కాబట్టి రాబోయే రోజులన్నీ కూడా మహిళలే అని మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, కడియం శ్రీహరి గారు వచ్చి దాదాపు ఈ 2 సంవత్సరాల్లో మన గ్రామానికి కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తూ ఉన్నాడు. ముఖ్యంగా మహిళా కమ్యూనిటీ హాల్ బిల్డింగ్ ఇచ్చిండు. ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ హాల్ బిల్డింగ్ కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నది. మహిళా కమ్యూనిటీ హాల్ బిల్డింగ్ కూడా ముగ్గు పోయడం జరిగింది. అలాగే హెల్త్ సబ్ సెంటర్ కూడా ముగ్గు పోయడం జరిగింది. ఆల్రెడీ రామచంద్రగూడానికి ఒక రోడ్ వచ్చింది. ఇంకొక రోడ్డు కూడా ఈ పక్కకెళ్ళి పదాది నుండి మన లక్ష్మీతండకు కూడా 3 కోట్లతో శాంక్షన్ అయింది. మన ఊరు మొత్తం సీసీ రోడ్ పోసే విధంగా కూడా ప్లాన్ చేసి ఆ రోడ్ వేసినాం. అట్లాగే మన కిలేషాపూర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. వర్కులు స్టార్ట్ కాబోతున్నాయి. ఇంకా ఏం పనులు, ముఖ్యంగా మనకు సబ్ స్టేషన్ కరెంటు ఫ్లక్చుయేషన్స్ లేకుండా కరెంటు నిరంతరంగా సప్లై చేసడానికి కోసం మన రామచంద్రగూడెంలో సబ్ స్టేషన్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. అట్లాగే మన రామచంద్రగూడెం గవర్నమెంట్ ల్యాండ్లో 10 కోట్లతోని ఒక గోదాం నిర్మించడానికి, 10 లక్షల టన్నుల గోదాం నిర్మించడానికి కూడా మనకు శాంక్షన్ వచ్చింది. అది కూడా ఎలక్షన్ తర్వాత కూడా శాంక్షన్ అయితే ఇక్కడ మనకు 4 గ్రామాల్లో ఉపాధి సౌకర్యాలు, యువతకు ఉపాధి సౌకర్యాలు జనగాం పోకుండా ఇక్కడే పని దొరుకుతుంది, మనకు కూడా డెవలప్మెంట్ జరుగుతుందని మీ అందరినీ కోరుకుంటూ, మన గ్రామం నుంచి సర్పంచ్గా మంచి మనిషిని ఎన్నుకొని మన కడియం శ్రీహరి గారికి బహుమతి ఇవ్వాలని మీ అందరినీ వేడుకుంటూ, ఇంకా ఏం పనులున్నా కూడా చేసడానికోసం నిన్ననే నిర్ణయం తీసుకున్నాడు. మన గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటే 10 లక్షల పనులు ఇస్తా, ఊరు మొత్తం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవం చేస్తే 25 లక్షల పనులు కూడా గ్రామానికి శాంక్షన్ చేస్తా అని నిన్న కూడా చెప్పడం జరిగింది. ఆయన ఆదేశానుసారం ఏదైతే మహిళల కోసం తాపత్రయపడతా ఉన్నాడో ఆన్ని మహిళలు మీరందరూ కూడా వాటిని ఉపయోగించుకొని మీరు స్వయంగా శక్తిగా డెవలప్ అయి కాంగ్రెస్ పార్టీని కూడా ఆదరించాలని కోరుకుంటూ నాకు ఈ సమయం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు ముగిస్తున్నాను. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య నాయకత్వం, కేసీ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
మళ్ళా తీసుకోండి.